అందరికీ నమస్తే. ఇక్కడ కనపడుతున్నది గంగిరెడ్డిపల్లి. అవ్వ మన దగ్గర ఉండింది. ఒక ఎనిమిది నెలల కిందట వాళ్ళ కొడుకు మనవడు వచ్చి పిలిచకపోయినారు. మళ్ళా ఇప్పుడు ఏదో ఆడ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అనేసి మళ్ళా మన ఆశ్రమం దగ్గరికి వచ్చింది. చెయ్యి ఇరిగిపోయింది. ఏమంటే ఏదో వాళ్ళే ఇంట్లో వాళ్ళు ఏమో చేసినారు అనింది. కానీ మేమేం వాళ్ళతో ఏం డీటెయిల్స్ కనుక్కోలేదు. మళ్ళీ వాళ్ళ కూతురు వచ్చి మరుసటి రోజు మాట్లాడిచ్చిపోయింది. చెయ్యి ఇరిగిపోయింటే కట్టు కట్టించినాను అవ్వకి. ఏమన్నా నొప్పి తగ్గిందా? కొంచెమా తగ్గిందా? సరే, ఇప్పుడు అవ్వకి మనమే తినిపిల్లంతా చూసుకోవాలా. ఆ రోజు చెప్పిన వద్దమ్మా పోవద్దు ఈడే ఉండంటే నా మనవడు బాగా చూసుకుంటాడు అని పోయింది. మళ్ళీ అట్లా చేసుకొని మళ్ళీ మన దగ్గరికే వచ్చింది. కట్టు కట్టించిన చేతికి, అది నొప్పి తగ్గుతుంది, చేయి కట్టుకుంటుంది అని చెప్పినారు. నాటి కట్టు వేయించినాము. హాస్పిటల్ అయితే అయ్యలేదు అన్నారు, అందుకనేసి నాటి కట్టు వేయించి. చిన్నగా చిన్నగా. ఇంకోసారి నా మాట వినకుండా పోతావా?
అయ్యో, ఇంకా పోతాను బుద్ధి నాకు. ముద్ద కాదా?
ఆ రోజు నేను చెప్తే నేను చెప్తే కదా వద్దమ్మా నా మాట వినా అంటే ఇంట్లో చెయ్య తగ్గిపోతుందిలే, నాటి కట్టేపించినాం కదా కట్టుకుంటుంది అట్లా వాళ్ళు చెప్పినారు, ఇంకో కట్టేస్తే సరిపోతుందిలే. ఆ చాలా ఇంకొంచెం తినా. అవునా, సర్లే నీళ్ళు తాగు, కొన్ని కొన్ని నీళ్ళు తాగు. టాబ్లెట్ వేసుకుంటావా? ఇస్తాను ఒకటి నొప్పికి టాబ్లెట్. టాబ్లెట్ మాత్ర మాత్ర ఒకటి మింగు, నోట్లో పెట్టేస్తాను. అలా జుట్టు కట్టేస్తున్నా, జుట్టు కట్టేస్తున్నా.